సరే, రెండోది, మీ మీద నాకు ద్వేషం ఉంది.
ఓకే.
ఇందాక కోపం ఉంది, ఇప్పుడు ద్వేషం ఉంది. ద్వేషం అంటే మిమ్మల్ని చిరాకు అనమాట.
హ్మ్. హ్మ్.
మీరు ఏది చేసినా నాకు నచ్చదు. సో అలాంటప్పుడు వచ్చేది మళ్ళీ డయాబెటిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి. So Diabetic వాళ్ళు ఎందుకు చూడండి, పాస్ట్ అంతా తవ్వుకుంటారు, వాడిని తిడతా ఉంటారు, అదే పనిగా వాడు చేసిన ప్రతి ఒక్కటిని ఎంచగడుతూ ఉంటారు.
okay. హ్మ్. హ్మ్.
సో ఇలాగ అనేదంటూ ఉంటుంది.
హ్మ్.
అంటే మనం ఈ విషయాలు పిల్లాడి దగ్గర అలా కాదు, ఓపెన్గా మాట్లాడేస్తాడు వాడు.
హ్మ్.
పిల్లల దగ్గర ఉన్న తత్వం ఏంటంటే ఓపెన్. 15 ఒక 10 years లోపల పిల్లలందరూ చూడండి, వాడి అమాయకత్వం మనం నవ్వుతూ ఉంటాం.
హ్మ్.
వాడు చేసే చిన్న చిన్న చిలిపి చేష్టలు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ మనం చూసి నవ్వుతూ ఉంటాం.
కానీ పెద్దవాళ్ళు అలా తీసుకోరు కదండీ!
అందుకే వచ్చినాయి కదా ఈ రోగాలు అసలు.
హ్మ్.
ఇప్పుడు
సరే అలాని ఓపెన్ అప్ అయ్యి చెప్తే?
అప్పుడు లౌకికం మనకు కావాలి.
హ్మ్.
చెప్తేనే చాలా వరకు తగ్గిపోతారు.
హ్మ్.
చూడండి, ఒక చిన్న విషయం చెప్తా. అంటే మనకి ప్రాబ్లమ్స్ ఏవైతుంది, అత్తతో మనకి నడవట్లేదు, గొడవ నడవట్లేదు, జస్ట్ లవ్ దెమ్ అంటున్నాను.
హ్మ్.
నేను చెప్పట్లేదు, చరకుడు చెప్తా ఉన్నాడు. చరకుడు అండ్ పతంజలి ఋషి ఇద్దరు చెప్పిన మాటలే చెప్తున్నాం. సో ఒక విషయంలో మనకు ద్వేషం ఎక్కడైతుందో దాన్ని ప్రేమతో తగ్గించాలంటున్నారు. సో ఆవిడలో ఉండాల్సింది ఏదైతే ఉందో ఆవిడతో లైఫ్ మన అంతే తప్పదు, ఆ హస్బెండ్తోని ఆ వైఫ్తోని అదే మన లైఫ్ ఉంది అంతే. జాబ్ కావాలంటే ఈ జాబ్ కాకపోతే ఇంకో జాబ్ మానేస్తాం, మారుతాం, లేకపోతే ఈ ఇల్లు కాకపోతే ఇంకో ఇల్లు మారుతాం, ఓనర్తో ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ వైఫ్, హస్బెండ్, భర్త, మామ, అత్త వీళ్ళందరూ మార్చలేం. Then love them అంతే. లవ్ దెమ్ ఎవ్రీ టైం వాళ్ళు లవ్ చేసాం అనుకోండి, ఆటోమేటిక్గా రివర్స్ మనకు అదే జరుగుతూ ఉంటుంది. లేదు కాదు కూడదు అనేది ఎక్కడ లేదు. సో ఇప్పుడు మనం చిన్నపిల్లలు అయిపోవాలి. ఆవిడకి ఏదైతే పిల్లాడు చూడండి, వాడు మీ దగ్గర ఉండే లడ్డు నాకు కావాలంటే ఎన్ని చిలిపి చేష్టలు చేస్తుంటాడు. సో ఆ విధంగా మనం ఇప్పుడు తెలుసుకుంటే చాలా వరకు ఈ మానసిక రోగాలు తగ్గుతున్నాయి. కానీ లేకపోతే ఒక్కసారి రిపోర్ట్కి వెళ్ళామనుకోండి, ఇప్పుడు నాకు ఈ ఎన్విరాన్మెంట్ నాకు నచ్చలేదంటే ఇమీడియట్గా నాకు హార్మోన్స్ మారిపోతాయి, హార్ట్ బీట్ పెరిగిపోతుంది.
ఓకే.
ఇది వెళ్ళి తెరిన మెషిన్లో పెడితే రిపోర్ట్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
కాదు కదా, ఫ్రీ అయిపోయింది కదా.
హ్మ్.
నా ద్వేషం, నా కోపం, నా బాధ ఏవైతే ఉందో అది ఎక్కడ చెప్పాలో చెప్పట్లే, వీళ్ళు సైక్రాటిస్ట్ చెప్తున్నారు, రైట్.
ఓకే. హ్మ్.
ఇంకోటి చూడండి, ఇంకో వెళ్ళి కాకపోతే ఒక లాయర్ చెప్పుకుంటున్నాడు, వెళ్ళి పోలీసులు చెప్పుకుంటున్నారు, లేకపోతే ఊర్లో ఉన్న అమ్మలాకలు చెప్తున్నారు.
ఓకే. హ్మ్.
కానీ మన ఇద్దరు ప్రాబ్లం మన ఇద్దరు కూర్చొని మాట్లాడితే సరిపోద్ది కదా.
హ్మ్.
అది లేకపోవడం వల్ల ఈ రోజుల్లో ఎక్కువ థర్డ్ పార్టీ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు చిన్నపిల్లడు ఉన్నాడు అనుకో, తిన్నగా ఆడే ఎదురు చెప్తాడు, అన్నా ఇలా కొట్టావు, లేకపోతే ఫ్రెండ్ అంటాడు. అందుకు చిన్నపిల్లలు తేవాలి. సో ఈ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ని మనం సొమాటిక్గా మార్చుకున్నాం. అంటే మానసిక శారీరక Psychosomatic Disorder వచ్చినాయి. <laughs> మీరు ఎక్కడికో ఆలోచిస్తున్నారు, రైట్.
లేదు.
సో ఇవన్నీ ఏమవుతుందంటే, అంటే మనకి చిన్నపిల్లలు అవ్వాలి. ఈ రోజుల్లో అవ్వకపోతే కుండల్లో నన్ను అంటావా, చిన్న కారు డాష్ ఇస్తే, ఎంత బీపీలండి, రోడ్ల మీద ఎంతమంది పడిపోతున్నారు జస్ట్ ఆలోచించండి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ కోపం ఎన్ని రోజులు, 4-5 రోజులు ఉంటుంది. అది జస్ట్ కారు వస్తుంది. ఎందుకంటే ఇన్ని వేల మంది ఇన్ని కార్లు బయట తీసిన తర్వాత ఎవడో ఒకడు రాంగ్గా గుర్తాడు, ఏదైనా అవుతాడు, జస్ట్ అయిపోయింది. నీ కాళ్ళు ఇరిగిపోలే కదా, కారే కదా డ్యామేజ్ అయింది. అట్లా ప్రతిసారి ఉండాలి అంతే.
హ్మ్.
అట్లా క్యాజువల్ థింకింగ్ ఏం కాదులేరు అని వదిలేస్తారు పిల్లలు.
ఓకే. హ్మ్.
మనం అలాగే లైట్ చాలా అయిపోయింది, సో you are happy కదా, ఇట్లాంటివి అంటూ ఉండాలి.
okay. హ్మ్.